కార్యక్రమం జరిగింది. కేసంద్రం గ్రామ పంచాయతీలో గత 4 నెలల నుండి పెండింగ్ వేతనాలు ఉన్నాయి. పెండింగ్ వేతనాలు మండలంలోని సిబ్బందికి దాదాపు 8 నుంచి 12 నెలల వేతనము రావాలని ఈ మధ్య గ్రామ పంచాయతీలో ఎంపీఓ గారు రాగా ఎంపీఓ ప్రసాద్ గారిని అడగడం జరిగింది. దానికి ఎంపీఓ గారు ప్రసాద్ వెంటనే మంగిలాల్ను నువ్వు ఆఫీస్ నుంచి దెంగేయి, నువ్వేం మాట్లాడకు అని దుర్భాషలాడుతూ ఇష్టం వచ్చిన రీతితో పదజాలం మాట్లాడడం జరిగింది. అందుకు ఈరోజు నిరసనగా కేసంద్రం గ్రామ పంచాయతీలో ఉదయం నుంచి మంచినీటి సరఫరా, పారిశుద్ధ్య కార్యక్రమాలన్నీ బంద్ చేసి మండల వ్యాప్త సిబ్బంది కూడా మొత్తం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకొని ఈరోజు నిరసన కార్యక్రమం చేశాం. అందుకు మండలంలోని ఎంపీడీఓ మరియు ఎంఆర్ఓ మరియు ఎస్ఐ గారు ముగ్గురు స్పందించి గ్రామ పంచాయతీ కేసంద్రం కార్యాలయానికి రావడం జరిగింది. వచ్చి వారికి ఎంపీఓ తరఫున సంజాయిషినిస్తూ అది తప్పిదము కాబట్టి మా బాధ్యత ఇటువంటివి కూడా జరగకుండా రాబోయే కాలంలో జరగకుండా చూస్తామని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారం మేము ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ పంచాయతీ కార్మికుల మీద వేధింపులు, తొలగింపులు ఉన్నాయి. ఇటువంటి వేధింపులు జరిగితే CITU గ్రామ పంచాయతీ రంగంగా అనేక ఉద్యమాలు చేస్తాం, పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 8 నుంచి 10, దాదాపు కొన్ని దిక్కులు 5 నుంచి 6 నెలల పెండింగ్ వేతనాలు. పెండింగ్ వేతనాల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 26 నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయబోతున్నాం. ఎంపీడబ్ల్యూ వ్యవస్థనే రద్దు చేయాలి. గత ప్రభుత్వం తీసుకొచ్చిన 51 జీవోను సవరణ చేసి కారోబార్ బిల్ కలెక్టర్ను సహాయ కార్యదర్శిగా నియమించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, గ్రామ పంచాయతీ ఉద్యోగులు అందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కలిగించాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యంతో సహా అమలు చేయాలని కోరుతూ కార్యక్రమాలు చేస్తున్నాం. అసెంబ్లీ సందర్భంగా కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఒక కార్యక్రమం నిర్వహించడానికి కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ నెల 26న జరిగే జిల్లా కలెక్టర్ కార్యాలయం మహబూబాబాద్లో కూడా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందుకు ఈరోజు జరిగిన కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు, మండలంలో కార్మికులందరూ ఐక్యతగా వచ్చి ధర్నాను విజయవంతం చేశారు. వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. చాగంటి వెంకటయ్య, యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్రం.